ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham ఐదవ అధ్యాయం. మనం చేసేది ఎవరికి తెలియకున్నా మనకే తెలుస్తుంది. అలా మనలో అన్నీ తెలుసుకునేది సాయే. ఒకసారి శ్రీమతి కణేత్కర్ ద్రాక్ష పండ్లు సమర్పిస్తే బాబా ఎంతో ప్రీతితో తీసుకున్నారు. కానీ వెంటనే అందులో నుంచి కుళ్ళిన పండ్లు మాత్రమే తీసుకొని మిగిలినవి తిరిగిచ్చి ఇవి నీ బిడ్డలకిచ్చుకో అన్నారు. ఆమె బాధపడుతూ ఇల్లు చేరాక వాళ్ళమ్మాయి, అమ్మా నువ్వు ఆ పండ్లు బాబాకివ్వగానే అయ్యో బాబా ఆ పండ్లన్నీ అందరికీ పంచేస్తారు, ఆయన తిన్నట్లు కాదు మనం తిన్నట్లు కాదు అనుకున్నాను. ఆమె భావం కన్నతల్లికి తెలియకున్నా సాయికి తెలుసు. ఒకసారి గాడ్గిల్ మామిడి పండ్లు సమర్పిస్తే తీసుకుని, ఆహా అతడు కొన్న పండ్లన్నీ నాకే సమర్పించాడు, కానీ పండిట్ నా కోసం కొన్న పండ్లలో కొన్ని తిని మిగిలినవిచ్చాడు అన్నారు. పండిత్ సిగ్గుతో తలవంచుకున్నాడు. చోల్కర్ అనే పేద గుమాస్తా తాను పరీక్షలో పాసై ఉద్యోగం వస్తే షిరిడీ వచ్చి కలకండ పంచుతానని మొక్కుకున్నాడు. అతని కోరిక నెరవేరింది. అతడు నిత్యము టీలో చక్కెర వేసుకోవటం మానేసి అలా కూడబెట్టిన పైకంతో షిరిడీ చేరి కలకండ పంచాడు. తరువాత జోగుతో ఇతనిని తీసుకెళ్లి చక్కెరెక్కువ వేసిన టీ ఇవ్వు అన్నారు బాబా. దాసగణుకు ఎంతో ఆచారము. అతడు ఉల్లి తినేవాడు కాదు. ఒకసారి బాబా అతనిని ఉల్లిపాయ శనగపప్పు కలిపి వండి కొంచెం తిని తర్వాత తమకు తెమ్మన్నారు. అతడిది తేగానే నువ్వు తిన్నావా అన్నారు. అతడు తిన్నాను అన్నాడే కాని నిజానికి అతడు అందుకు ప్రత్యామ్నాయంగా దానిని వేలితో తాకి పెదవికి గడ్డానికి ఆనించుకొని ముఖం కడుక్కున్నాడు. బాబా నవ్వి అతడు చేసింది చేసి చూపారు. ఉల్లి అతనికి ఎంతో మేలు చేస్తుందని తినమని చెప్పాడు. ఒకసారి దీక్షిత్ మసీదు రాగానే బాబా నువ్వు తాంబూలమివ్వలేదు అని అడిగి తీసుకున్నారు. గదిలో తాను పూజ చేసినప్పుడు తాంబూలం అర్పించటం మరిచానని అతనికి అప్పుడు గుర్తొచ్చింది. బిక్కుబాయి తెచ్చిన పొలమాల నివేదన బాబా స్వీకరించలేదు. అవి స్వీకరించమని బ్రతిమాలిన భక్తులతో ఆయన, ఈమె గోదావరి వద్ద శోకంతో నన్ను నిందించింది, అలా తెచ్చినవి నాకొద్దు అన్నారు. ఆమె పంతంగా మాల వెయ్యబోతే అది మూడు ముక్కలై కింద పడింది. నిజమే, సాయి తన స్నేహితురాలైన రాధాకృష్ణ ఆయి ప్రాణం కాపాడలేదని ఆమె కోపర్గంలో గోదావరి వద్ద సాయిని నిందించింది. తరువాత ఆ మాల నివేదన తీసుకుని షిరిడీ వచ్చింది. అలాగే ఒక లాయరు వచ్చి నమస్కరించగానే సాయి, కొందరు ఎంత దొంగలో పాదాల మీద పడి దక్షిణ సమర్పిస్తారు, వీపు వెనక వాళ్లే విమర్శిస్తారు అన్నాడు. పండరీపురంలో ఒక పెద్ద మనిషి తన జబ్బు తగ్గించమని సాయిని ఆశ్రయించటము మూఢనమ్మకమని విమర్శించాడా లాయరు. సదాశివుకు ఉదయం తొమ్మిది గంటలకే భోజనం చేయటం అలవాటు కనుక ఆ రోజు పదకొండు గంటలు కావడంతో అతనికెంతో ఆకలిగా ఉంది. కానీ అతడు బిడియంతో మసీదులోనే కూర్చుండిపోయాడు.
ఇంతలో ఒక భక్తుడొచ్చి బాబాకు పాలకోవా సమర్పించాడు. సాయి దానిని ఆత్రంగా అందుకొని సదాశివకు ఒక బిళ్ళ విసిరారు. అతడు దానిని ప్రసాదంగా ఇంటికి తీసుకువెళ్ళాలి అనుకున్నాడు. అప్పుడు బాబా, అది నీకిచ్చింది చేతిలో పట్టుకోవడానికి కాదు అన్నారు. అది తిన్నాక అతనికి మరో బిళ్ళ విసిరారు. అతడిది ప్రసాదంగా ఉంచుకోగానే మరలా సాయి అలానే అన్నారు. అది కూడా తినగానే అతనికి ఆకలి తీరింది. ఒకసారి హరిబాబు తన తల్లికి చెప్పకుండా రామేశ్వరం బయలుదేరి దారిలో షిరిడీ వచ్చాడు. సాయి అతని వద్దనున్న డబ్బంతా దక్షిణగా తీసుకొని, ఇంటికి వెళ్ళు, రామేశ్వరం నీకోసం వస్తుంది, నువ్వు వెళ్లకుంటే మరణిస్తుంది అన్నారు. అతడిల్లు చేరేసరికి అతని తల్లి నిరాహారి అయి, బాబా నువ్వు మహాత్ముడవైతే నా బిడ్డ తిరిగి రావాలి అని రోజూ ప్రార్థిస్తున్నదని తెలిసింది. తల్లి రామేశ్వరం అంత పవిత్రమైనదని బాబా భావము. సాటే షిరిడీలో తాను గన్న స్థలం చూడ్డానికి తన భార్యను బయలుదేరమన్నాడు. ఇంతలో అతని మామగారు ఆడపిల్ల స్థలం చూసేదేంటని అడ్డు చెప్పటంతో ఆమె రానన్నది. తన మాట కాదన్నదన్న కోపంతో ఆమెను కొట్టడానికి కొరడా తీసుకున్నాడు సాటే. ఆ క్షణమే అతనిని మసీదుకు రమ్మని బాబా కబురు పంపారు. అతడు వెళ్ళగానే ఆయన, ఏంటి నీ గోల, అమ్మాయి స్థలం చూడకపోతేనేంటి అని మందలించారు. తన ఇంట జరిగే ప్రతిదీ ఆయనకు తెలుస్తుందని సాటే గుర్తించాడు. అలానే ఒకసారి శ్రీమతి ప్రధాన్ ఆయనకు పాదపూజ చేస్తుండగా, నువ్వు వెంటనే ఇంటికెళ్ళు అన్నారు బాబా. ఆమె వెళ్ళేసరికి పాప గుక్కపెట్టి ఏడుస్తుంది. ఆమె పాపను సముదాయించి మరలా మసీదుకెళ్ళింది. ఇప్పుడు పూజ పూర్తి చేసుకో అన్నారు సాయి.